Nellore జిల్లా కోవూరు మండల పరిధిలోని పడుగుపాడు రైల్వే వ్యాగిన్ వద్ద ఉన్న నెల్లూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నుల నర్మదా యూరియా వచ్చింది. దీనిని ఏడీ అనిత పరిశీలించి లారీల ద్వారా వివిధ ప్రాంతాలకు తరలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నెల్లూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి నర్మదా యూరియా రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నులను పడుగుపాడు రైల్వే యాగిన్కి రావడం జరిగిందన్నారు. ఇందులో పదిహేడు వందల ఎనభై మెట్రిక్ టన్నులు నెల్లూరు జిల్లాకు, ఎనిమిది వందల ఇరవై మెట్రిక్ టన్నులు తిరుపతి జిల్లాకు వచ్చిందని తెలిపారు. ఈ రబీ సీజన్లో రైతులు నారుమడులకు సిద్ధపడాలని ఒక ఎకరాకి మూడు బస్తాలు అందజేస్తామని పేర్కొన్నారు. అయితే సంబంధిత రైతులు వారి పొలం వన్ బి ఆధార్ కార్డులను పరిశీలించి ఇస్తామన్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మరి వాళ్ళ ముందే ఇవ్వమంటున్నావు, ఎవరికి పోయింది అనేది సరే నువ్వు గోడౌన్లో పెట్టేస్తున్నావా మరి జిల్లాలో వేరే వాళ్ళకి? ఈరోజు కోవూరులోని పడుగుపాడు రేక్ పాయింట్కి నర్మదా యూరియా రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు రావడం జరిగింది. సెవెంటీ పర్సెంట్ మనకి మార్కెట్కి పన్నెండు వందల మెట్రిక్ టన్నులు, అంటే సుమారు ఇది నెల్లూరు తిరుపతి జిల్లాలకి అలొకేషన్ జరిగింది. నెల్లూరు జిల్లాకు వచ్చేసి పదిహేడు వందల ఎనభై, తిరుపతి జిల్లాకు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై మెట్రిక్ టన్నులు. దీనిలో sixty percent sixty to seventy percent మనకి మార్కెట్కి, తర్వాత థర్టీ పర్సెంట్ సొసై మన ప్రైవేట్ డీలర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మనము అంటే రేపు రబీ సీజన్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి రైతులకి కొన్ని మండలాల్లో ఏ ఏ మండలాల్లో అయితే మరి నారుమళ్ళు పోయడానికి సిద్ధంగా ఉన్నారో ఆ మండలాలకి మన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అలొకేషన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలకి కలిపి నాలుగు వందల మెట్రిక్ టన్నులు. సో దీనిలో దీన్ని మేము రైతులకి రేపటి నుంచి రెండు రోజుల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఒక ఎకరాకి మూడు బస్తాల చొప్పున రైతులకి వాళ్ళకున్న విస్తీర్ణాన్ని బట్టి కార్డు కార్డులో రా రాసి దాని తర్వాత వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ కొనుక్కునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. మనకి ఇప్పుడు నాలుగు వందల మెట్రిక్ టన్నులు ఈ రోజు రేక్ పాయింట్ ద్వారా వస్తుంది. సో ఇంకనూ కూడా ప్రైవేట్ డీలర్స్ దగ్గర ఆరు వందల మెట్రిక్ టన్నులు ఉన్నాయి. సో సో ఇప్పుడు ఫస్ట్ కోటాగా ఇస్తున్నాము. ప్రతి వారానికి రెండు మూడు రేకులు కూడా రావడం జరుగుతుంది. రైతు సోదరులు వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క వన్ బి కానీ జిరాక్స్ కాపీ అయినా సరిపోద్ది. ఆధార్ కార్డు తీసుకుని వచ్చి గ్రామ వ్యవసాయ సహాయకుల దగ్గర వాళ్ళ డేటా తోటి కార్డు తీసుకుని వెళ్ళ వెళ్ళి తర్వాత తీసుకోవచ్చు. లేకపోయినప్పటికీ కూడా మేము సొసైటీల దగ్గర వ్యవసాయ సిబ్బందిని పెట్ట పెడుతున్నాము. సో అక్కడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు యూరియా తీసుకోవడానికి వచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా వాళ్ళకి కార్డు రాసేసి యూరియా పంపిణీ కూడా చేయడానికి ప్రణాళికలు సిద్ధపరచడం జరిగింది. కాబట్టి ఎవరు ఆందోళన చెందనవసరం లేదని, ప్రతి రైతుకి కూడా యూరియా అందించాలి అని అంటే ఏ విధంగానూ ఇబ్బంది జరగకుండా ఉండడానికే ఈ కార్డుల్ని కార్డు ద్వారా పంపిణీ చేయాలని.
ప్రణాళిక సిద్ధపరచడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరి రేపటి నుంచి జరిగే యూరియా పంపిణీ కార్యక్రమంలో రైతులందరూ వచ్చి వారి కార్డు కార్డు ప్రకారము తీసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.